మొన్న అంబటి రాంబాబు తిరుపతి వెళ్ళాడు. తిరుపతి వెళ్ళిన తర్వాత తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో ఆయన భోజనం తిన్నాడు. భోజనం అంటే ప్రసాదం, స్వామివారి ప్రసాదం స్వీకరించారు. స్వీకరించి ఆ ప్రసాదాన్ని తిన్నమంటే అంబటి రాంబాబు గారు తన్మయంతో, అబ్బా చాలా బాగుంది, అద్భుతంగా చేశారు, అసలు ఎంత హైజెనిక్గా ఉంది ఇక్కడ, దయచేసి భక్తులందరూ కూడా ఏదో ఒక సమయాన్న ఉదయం పూట కానీ మధ్యాహ్నం కానివ్వండి, లేకపోతే సాయంత్రం కానీ, ఉదయం పూట ఏదైతే మనకి బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, మధ్యాహ్నం సాయంత్రం మనకి ప్రసాదం అన్న భోజనం పెడతారు. కాబట్టి దయచేసి ఒక్కసారన్నా తినండి. చాలా నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంత హైజెనిక్ ఎలా తయారు చేస్తారు, చాలా రుచికరంగా ఉంది అని చెప్పేసి మాట్లాడాడు. అసలు నేను చెప్పే కంటే అంబటి రాంబాబు మాట్లాడిన వీడియో చూస్తే మీకు ఒక క్లారిఫై వచ్చింది. సో మీరందరూ కూడా అంబటి రాంబాబు jagan తిట్టక ముందు వీడియో ఎలా చెప్పాడు, తిట్టిన తర్వాత ఎలా మార్చాడనే దాన్ని మీకు చూపిస్తాను. సో మీరందరూ కూడా దయచేసి మీరందరూ ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, ఎందుకంటే ఇంకొక 1000 మన టార్గెట్ అయితే 25,000కి మనం రీచ్ అవుతాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మన అంబటి రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి తిట్టక ముందు ఎలా మాట్లాడాడో ఒకసారి చూద్దాం, చూడండి.
శాలకు వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకున్న తర్వాత అన్నప్రసాదశాలకు వెళ్ళి భోజనం కూడా చేశాం. అంటే భోజనం అనడం కంటే అది భగవంతుని ప్రసాదం. చాలా అద్భుతమైన భోజనం, అది చాలా రుచికరమైనటువంటి భోజనం. ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. రోజుకి కనీసం అంటే కనీసం 90,000 మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. రుచికరంగా భోజనం పెట్టడమే కాకుండా చాలా శుభ్రమైనటువంటి భోజనాన్ని పెడుతున్నారు. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత మధ్యాహ్న భోజనానికో, ఉదయం బ్రేక్ఫాస్ట్, సాయంత్రం దాకా కూడా కంటిన్యూస్గా బ్రేక్ఫాస్ట్, లంచ్, సాయంత్రం దాకా కూడా భోజనాలు పెడుతూ ఉంటారు. అవకాశం ఉంటే వెళ్ళి భోంచేసి తృప్తిగా సంతోషంగా ఆ భగవంతుడి ఆశీస్సులు మీరు పొందాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
అది అంబటి రాంబాబు
ధన్యవాదాలు.
చెప్పినటువంటి వీడియో అది. ఇక్కడ ఏమి గతంలో అంబటి రాంబాబు గురించి కొన్ని ఆడియో కాల్స్ వచ్చాయి. అప్పట్లో అంబటి రాంబాబు ఏం చేశాడు, అయ్యే నాది కాదు అది, నా వాయిస్ని ఇమిటేట్ చేశారు, అసలు నాకు ఏ పాపం తెలీదు, ఆ సంజనా సుకన్య అంటే ఎవడో తెలియదు నాకు, అసలు నేను ఆ పాపం నాకు తెలియదు, ఆ పాపం అంటే ఏంటో నాకు తెలియదు అని చెప్పేసి అప్పట్లో మాట్లాడాడు. సరే, ఆ గతంలో అంబటి రాంబాబుని 2 సార్లు ఆడియో కాల్స్ వచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి ప్రమోషన్ ఇచ్చి ఆయనకి ఇరిగేషన్ శాఖ మినిస్టర్గా ఇచ్చేశాడు. అంటే అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చేశాడు కాబట్టి ఆయన ఇచ్చేశాడు. సో తాజాగా ఈ వీడియో మొత్తం సోషల్ మీడియాలోను అలాగే మిగతా అన్ని ఛానల్స్లో కూడా ఈ వీడియో హైలైట్ అవుతుంది. అంబటి రాంబాబు గారు వాస్తవానికి ఆయన ఇప్పుడు వెళ్ళారు, ఇప్పుడు చూశారు, ఇప్పుడు భోజనం రుచి చూసి ఈరోజు ఆయన రివ్యూ ఇచ్చారు. ఒక మాట చెప్పాలంటే వాళ్ళ భాషలో చెప్పాలంటే ఈరోజు రివ్యూ ఇచ్చేశాడు. అంటే అంబటి రాంబాబు గారు ఈరోజు భోజనం బాగుంది, తిరుమల తిరుపతి దేవస్థానంలో మంచి క్వాలిటీ గల భోజనం ఇచ్చారు, అద్భుతంగా నిర్వహణ చేశారు, అన్ని రకాలుగా రోజుకు 90,000 మంది భక్తులు భోజనం చేసినా ఎక్కడా అసౌకర్యం జరగకుండా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారని అంబటి రాంబాబు స్టేట్మెంట్ పాస్ చేసేసాడు. ఈ స్టేట్మెంటు బిఆర్ నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్లస్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఫోన్ చేసి ఆయనకి మింగాడు గట్టిగా, అరే దరిద్రుడా, నువ్వు గతంలో ఆడియో కాల్స్ వచ్చాయి, గతంలో నువ్వు అనేకమైనటువంటి చండాలమైన పనులు చేస్తే నేను మన పార్టీ వాడి అని చెప్పి నేను చేరదీశాను సార్. నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడ ఏదైనా తప్పులుంటే ఆ తప్పుల్ని నువ్వు ఎక్స్పోజ్ చేయాలి, కానీ అక్కడికి వెళ్ళి నువ్వు అంతా బాగుంది క్లీన్గా ఉందని నువ్వు సర్టిఫై చేస్తే రేపటి నుంచి మనం మాట్లాడిన వీడియోల కంటే, అంటే భక్తులు మాట్లాడిన వీడియోల కంటే నువ్వు మాట్లాడిన వీడియోని ఎక్కువ సర్క్యులేట్ అవుతుంది, ఎక్కువ వైరల్ అవుతుంది కదా. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందంటరా? నువ్వు మర్యాదగా దీనికి మళ్ళీ రిటర్న్ కౌంటర్ దాఖలు చేయకపోతే నిన్ను పార్టీలో నుంచి సస్పెండ్ చేసేస్తాం, అసలు నువ్వు తాడేపల్లి ప్యాలెస్లోకి అడుగు పెట్టొద్దని చెప్పేశాడు. చెప్పడంతో మనోడు బాట మార్చేశాడు, రూటు మార్చేశాడు. రూటు మార్చి ఏం చెప్తున్నాడంటే ఒకసారి చూడండి. రూటు మార్చిన తర్వాత ఇక్కడ
దాంతో పాటు ఛానల్స్ ఉన్నాయి అంబటి అని ఏదో ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ అనుకోండి, వాళ్ళు పెట్టారు. ఇకపోతే టీటీడీ అన్నప్రసాదాలు అద్భుతం, YCP Ambati Rambabu visit Tirumala TV5, ఇది కూడా పెద్ద తప్పులేదు. అన్నప్రసాదం మహాద్భుతం, అంబటి రాంబాబు తిరుమలలో నిజం ఒప్పుకున్నాడు, గతం కంటే బెటర్ వైసీపీ అంబటి రాంబాబు. ఇది చూడండి చాలా విచిత్రం, TV5 Naidu channel గతం కంటే బెటర్ అని చెప్పానంట నేను. టీటీడీ బోర్డు నిర్వహిస్తున్నటువంటి అన్నప్రసాద కేంద్రంలో భోజనం చేసి అది బాగుందని చెబితే అది బిఆర్ నాయుడు అద్భుతంగా చేస్తున్నాడని వాళ్ళు అనుకునేటటువంటి పరిస్థితిలో ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంతేకాదు మహా టీవీలో కూడా అంబటి రాంబాబు టీడీటీపై అంబటి రాంబాబు పొగడ్తలు. నేను ఒక విషయాన్ని ఇక్కడ మీకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. బిఆర్ నాయుడు లేదా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, నేను అన్నప్రసాద కేంద్రంలో భోంచేసి ప్రశంసిస్తే, వాస్తవం చెబితే అది తమను పొగిడినట్టుగా, టీటీడీ బోర్డుని పొగిడినట్టుగా, లేదా బిఆర్ నాయుడిని పొగిడినట్టుగా, లేదా కూటమి ప్రభుత్వాన్ని పొగిడినట్టుగా సునకానందం అనుభవిస్తున్నారు. ఏందయ్యా ఈ కర్మ, నాకు అర్థం కాలేదు. నేను ఒకటి చెబుతున్నా, ఈ అన్నదాన సత్రమా లేదు ఈ ఉచిత అన్నదానాన్ని ప్రవేశపెట్టింది 1985లో.
అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి కార్యక్రమం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు ఉన్నా ఏ బోర్డులు ఉన్నా అద్భుతంగా నిర్వహిస్తున్నారు.
సరే, ఈ సుత్తంతా ఎందుకులే కానీ తర్వాత రాంబాబు ఏం మాట్లాడాడని చెప్తాను. తర్వాత ఏం మాట్లాడాడు రాంబాబు అంటే, నేను ఏం మాట్లాడాను అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, మామూలుగా స్వామివారి దర్శనంలో భోజనం అనేది ఎక్కడైనా బాగుంటుంది, గతంలో కూడా బాగుంది, నేనేం బిఆర్ నాయుడికి సర్టిఫై చేసి ఇవ్వలేదు, బాగున్నా బాగలేకపోయినా మళ్ళీ బాగుందని చెప్పాలి, ఎందుకంటే నేను స్వామివారి భక్తుని కాబట్టి చెప్పాలి అని చెప్పాడు. బాగలేకపోతే నువ్వు ఎందుకు రివ్యూ, బాగలేకనప్పుడు బాగుందని ఎట్లా రివ్యూ ఎందుకు ఇస్తావు? ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. ఇంకా కొంచెం ఏర్పాట్లు బాగా చేస్తే బాగుంటుంది. నువ్వు అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను చూసి తన్మయం చెందేసి తన్మయంతో ఆహా అద్భుతంగా ఉంది, స్వామివారి ప్రసాదం అమోఘంగా ఉంది, అలాగే 90,000 మంది భోజనం చేస్తున్నారు, ఇంత హైజెనిక్గా మెయింటైన్ చేస్తున్నారని నువ్వు స్టేట్మెంట్ ఎందుకు పాస్ చేసావు? అక్కడ నీకు వసతులు నచ్చలేదు, నీకు స్వామివారి మీద భక్తి ఉంది, ప్రేమ ఉంది, ఓకే ఇంకొంచెం బాగా చేస్తే బాగుండు అంటే మనిషి అయిష్టంతో చెప్పేది ఇష్టంతో చెప్పేదానికి తేడా తెలుసుకునేటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు. నువ్వు ఇప్పుడు ఎందుకు మాట మార్చావంటే అన్న గోఠం వేసి గుద్దుతున్నాడు అంతన. ఏమని గుద్దుతున్నాడు? అరే అంబటిగా రేపట్లో కల్లా నువ్వు స్టేట్మెంట్ మార్చకపోతే నీకు ఇంకా తాడేపల్లి ప్యాలెస్లో ఎంట్రీయే లేదు, పనికి మాలినోడా గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రాక ఈ పైపెచ్చు ఎచ్చల వీడియో నిన్ను ఎవడొదలమన్నారా ఎచ్చల డాష్ డాష్గా అని చెప్పి తిట్టడం మొదలుపెట్టేసరికి మనోడు ఏం మాట్లాడుతున్నాడు, నా భాషని అసలు అది నా వీడియో కాదు వక్రీకరించారని అంటున్నాడు. కొన్ని ఇప్పుడు దాకా ఆడియోలు నాయి కాదు వక్రీకరించారన్నారు, కానీ ఫస్ట్ టైం అసలు నా వీడియోని నాది కాదు వక్రీకరించారని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇంక ఇట్లాంటి తేడాగాళ్ళతోటి మనం ఏం మాట్లాడతాం, ఇట్లాంటి దేర్దిమ్మరగాళ్ళతోటి ఏం మాట్లాడతాం? ఓకే, ఇప్పుడు నువ్వేం చెప్పదలుచుకున్నావు? బాగుంది, ఓకే, గతంలో కూడా బాగుంది, ఇప్పుడు బాగుంది అని అంటే నీ గతంలో రివ్యూ నువ్వు ఇచ్చింటే ఇప్పుడు రివ్యూని ఎవరు లెక్కలో తీసుకోరు కదా. నువ్వు గతంలో రివ్యూ ఇవ్వలేదు కదా, ఇప్పుడు రివ్యూ ఇచ్చావు కదా, పెద్ద పోటుగాల్లాగా వెళ్ళావు, మా ఫ్యామిలీ మొత్తం తిన్నారు, తన్మయం చెందాం, మీరు కూడా వచ్చి తినండి అని చెప్పి నువ్వు రివ్యూ ఇచ్చావు కదా. నువ్వు రివ్యూ ఇవ్వటం అంటే అర్థం ఏంటి? బ్రహ్మాండంగా ఉంది, హైజెనిక్గా ఉంది, మార్పు చాలా బాగా వచ్చింది. ఇది తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు సైడ్ డిష్గా ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే చంద్రబాబు నాయుడు తిరుమల దేవస్థానంతో రాజకీయం చేస్తున్నాడు, లడ్డూలో కల్తీ అనేది జరగలేదు అని చెప్పేసి అసలు మరి నువ్వు వచ్చి నువ్వు తిరుమలలో బ్రహ్మాండంగా ఉందంటే ఈ స్టేట్మెంట్ మాత్రమే నువ్వు పాస్ చేసావు. ఈ స్టేట్మెంట్కి నువ్వు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఏదో బూతులు తిట్టాడని, జగన్మోహన్ రెడ్డి అయితే నేను పార్టీ నుంచి బహిష్కరిస్తాడని నేనేం మాట్లాడలేదు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు వక్రీకరించారు, అసలు అది నా వీడియోనే కాదు అంటే నాకు అర్థం కావట్లా. అంటే ప్రజలు పిచ్చోళ్ళ, ప్రజలు అమాయకులా, నువ్వేది మాట్లాడినా ప్రజలు నమ్మేస్తారనుకుంటావా? లేదా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మింగించుకోకుండా ఉండటం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అక్షంతలు వేయించుకోకుండా ఉండటం కోసం నువ్వు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తే అందరూ చేస్తారా? నువ్వు క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చావు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నేను బిఆర్ నాయుడు గారికి ఇవ్వలేదు. అసలు బిఆర్ నాయుడు గారు ఆయన ఎందుకు చైర్మన్ అవుతారు? ఆయన ఒక వ్యాపారవేత్త. మరి జగన్మోహన్ రెడ్డి ఏంటమ్మా, భారతిరెడ్డి గారు ఏంటమ్మా? వీళ్ళందరూ వ్యాపారవేత్తలు కాదా? వీళ్ళకి వ్యాపారాలు లేవా? వీళ్ళకి సాక్షి లేదా? సాక్షి పేపర్ లేదా? భారతీ సిమెంట్ లేదా? ఇంకా పవర్ ప్రాజెక్టులు లేవా? లేకపోతే సిమెంట్ ఫ్యాక్టరీస్ లేవా? మరి ఇంకేంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పారిశ్రామికవేత్త? వైవి సుబ్బారెడ్డి ఏమన్నా పారిశ్రామికవేత్త? భూమన కరుణాకర్ రెడ్డి ఆ పెద్ద కబ్జా కోరుగాడు. మరి వాళ్ళందరినీ చైర్మన్గా చేశారు. అంటే నేను చెప్పేది ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి గట్టిగా మింగాడు, గుకటం దింపాడు. వీడెందుకని అసలు ఆ వీడియో నాది కాదు, నా మాటలు వక్రీకరించారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇలాంటి కనీసం ఆలోచన బుర్రా గట్టలేనటువంటి సెన్స్ లేనటువంటి మనం పాలిటిక్స్. మళ్ళీ ఇదిగో స్పెషల్ ఒక యూట్యూబ్ ఛానల్, దాంట్లో ఈ మధ్య యో సంజనా వాయిస్ని ఇమిటేట్ వాయిస్ పెట్టించాడు. యో మీరు చూస్తున్న ఛానల్ అంబటి రాంబాబు గారిది, please subscribe to Ambati Rambabu official channel అని చెప్పేసి సంజనా వాయిస్ని సుకన్య వాయిస్ని పెట్టించాడు. మీరు కావాలంటే వీడియో చూడండి, చివరిలో అట్లాగా మనడు పెట్టాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మింగితే కానీ వీడికి జ్ఞానోదయం కాలేదు. ఇప్పటికీ వాడి మనసు చూసి తరించిపోయి నిజం చెప్పినా జగన్మోహన్ రెడ్డి దెబ్బకి ఇప్పుడు మళ్ళీ దాన్ని అబద్ధం అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అది వాస్తవం.